ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే వీడియోని తప్పకుండా చూడండి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా ఈ సమయంలో వారి యొక్క జాతక ఫలితాలు ఏంటి? అలాగే మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల వారికి కలిగే ఫలితం ఏ విధంగా ఉంటుంది? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. రాజులాగే వ్యవహరించాలి అనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అంటే ఏ రంగంలో అయినా సరే నేను చెప్పిందే రైట్ అనే ఒక భావనను వీరు కలిగి ఉంటారు. అలాగే అధికారులకు లోబడి ఉండే మనస్తత్వం కూడా వీరికి అస్సలు ఉండదు. ఇతర వ్యక్తులు అందరూ కూడా వీరికి లోబడి ఉండాలని, వీరే అందరికంటే గొప్పవారము అనే ఒక భావనను వీరు కలిగి ఉంటారు. కీర్తి దాహం, ప్రచారకాంక్ష అను రెండు లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి. దీనివల్ల జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క లక్షణాలను నిగ్రహించుకుంటేనే జీవితంలో అత్యున్నత శిఖరాలకు వీరు ఎదగగలుగుతారు. అలాగే ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఈ సింహరాశి జాతకుల్లో ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వారికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోయే స్వభావాన్ని కూడా ఈ సింహరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అయితే మరో రెండు రోజుల్లో వీరి యొక్క జాతక ఫలితాలను కనుక చూసినట్లయితే వీరి జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో అనేక రకాల మార్పులైతే జరగబోతున్నాయి. అది స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా అనుకోని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫలితాలు మీకు అనుకూలంగానే అధికంగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఇచ్చిన సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, తను ఇచ్చిన గైడెన్స్ ని పొందుకోవటం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపార జీవితంలో తన సలహా మేరకు కొన్ని మార్పులను చేయటం ద్వారా మీరు వినియోగదారులను ఆకర్షించగలుగుతారు. అలాగే మీ ఉద్యోగ జీవితంలో మీకు ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవటంలో ఎన్నో రోజులుగా మీరు ఆలోచిస్తూ కూడా విఫలమవుతూ ఉన్నట్లయితే, అంటే సొల్యూషన్ అనేది లభించటం లేదు, అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్తో, తన యొక్క గైడెన్స్తో మీరు మీ యొక్క సమస్యను పరిష్కరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా జీవిత భాగస్వామి మూలంగా మీ జీవితం ఒక కీలకమైన మలుపు తిరుగుతుందనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క భవిష్యత్తులో ఈ సమయం ఎంతో కీలకంగా మారనుందనే చెప్పుకోవాలి. అలాగే మరికొంతమంది వ్యక్తులకి మీ జీవిత భాగస్వామి మూలంగా కెరియర్ పరంగా అవకాశాలు కూడా రావచ్చు. అంటే తన యొక్క రికమెండేషన్ ద్వారా, తనకు తెలిసిన వ్యక్తుల ద్వారా మీకు ఒక మంచి ఆఫర్ ఇప్పించడం కావచ్చు. అది స్త్రీల విషయంలో జరగవచ్చు, లేకపోతే పురుషుల విషయంలో జరగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ కారణంగా మీరు మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులనైతే ఈ సమయంలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ మార్పులు కూడా మీకు చాలా మట్టుకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వ్యక్తులు జీవితంలో పని చేయించుకొని ప్రత్యుపకారం చెయ్యని వ్యక్తుల వల్ల కొంత నిరాశకు లోనయ్యే పరిస్థితులైతే ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే మిమ్మల్ని అవసరాలకి వాడుకొని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దూరం పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కొంత మానసిక కృంగుదలకి లోనవుతారు. అటువంటి సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు అధికంగా లభిస్తుంది. అంటే మీరు నిరాశలో ఉన్నప్పుడు, మీ యొక్క జీవితంలో మీరు మానసికంగా కృంగిపోతున్న తరుణంలో మీ కుటుంబ సభ్యులు మీకు చేయూతగా అండగా నిలుస్తారు. ఇటువంటి సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశివారు రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి ఈ మధ్యకాలంలో అధికారాన్ని పొందుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ పై అధికారుల ప్రశంసలు దక్కే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా మీరు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ పార్టీలో కొనసాగుతున్నారు. మీ పై అధికారులతో మీకు సత్సంబంధాలు అనేవి లేవు. అంటే మీరు ఎంత వారితో కమ్యూనికేట్ కావాలని ప్రయత్నం చేసినా కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది లభించలేదు. అటువంటి వ్యక్తులు ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో ఈ సమయంలో మీ పై అధికారులు మీపైన ప్రశంసల వర్షం కురిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక వ్యాపారస్తుల జీవితంలో చూస్తే కనుక సాధారణమైన ఫలితాలనైతే వారు చూస్తారు. అధిక లాభాలు ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాధారణంగా సాగిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉద్యోగస్తులు కూడా మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొంత ప్రతికూలతను ఎదుర్కోవలసి రావచ్చు. తోటి ఉద్యోగస్తులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. ఇది మీ యొక్క ఉద్యోగానికే ప్రమాదకరంగా మారే సూచన కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో సింహరాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అది మీ యొక్క ఉద్యోగ జీవితంపై ప్రతికూల ప్రభావాన్నైతే చూపించబోతుంది. అయితే ఈ సింహరాశి వారు వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా అతి కొద్ది రోజుల్లో కనిపిస్తుంది. అలాగే మీ యొక్క పరిస్థితులను బట్టి అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా మీకు రావచ్చు. అలాగే సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరించే ఈ వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, ఇబ్బందులు మిమ్మల్ని బాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. అలాగే వీరికి స్నేహితులు మర్చిపోలేని సహాయాలైతే చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం వారు చేసిన మేలు మీకు గుర్తుంటుంది. అయితే సింహరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. అలాగే ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే సింహరాశి వ్యక్తులు మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల విస్తారమైన పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. సక్సెస్ఫుల్ గా ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. చూశారు కదండి, సింహరాశి వారికి మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏంటి, అలాగే మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి దేవతారాధన సింహరాశి వ్యక్తులకి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.